అందరికీ నమస్కారం అండి. పులివెందుల్లో నిన్న జరిగినటువంటి ZPTC election అన్నది ఒక యుద్ధ వాతావరణంలో జరిగిందండి. నిజంగా ఇటు కంపల్సరీగా గెలిచి తీరాలి అనేటువంటి కాన్సెప్ట్తో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, అలాగే అధికారంలో ఉన్నాం కాబట్టి ఈ పులివెందుల సీటు, ఎందుకంటే ఈ జెడ్పీటీసీకి ఏంటంటే గత 25 సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ ఏకగ్రీవం జరుగుతూ వస్తూ ఉంది. ఇక్కడ ఏంటంటే వైఎస్ రాజశేఖర రెడ్డి ఫ్యామిలీకి ఈ యొక్క పులివెందుల అన్నది కంచుకోట అని ప్రతి ఒక్కరికి తెలిసినటువంటి విషయమే. అయితే ఈసారి ఆ పులివెందుల కోటని బద్దలు కొట్టాలి అనేటువంటి అధికారంలో ఉన్నటువంటి టీడీపీ పార్టీ అందుకు అనుగుణంగానే ఇక్కడ ఈ యొక్క బీటెక్ రవి గారి భార్యని ఇక్కడ జడ్పీటీసీగా నిల్చోవడం జరిగింది. ఎలక్షన్ కండక్ట్ చేయడం జరుగుతుంది. అయితే ఏ పార్టీ గెలుస్తుంది? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇది కంపల్సరీ గెలిచి తీరాలి కాబట్టి ఇక్కడ తన సర్వశక్తులు ఒడ్డి గెలవటానికి తన వంతు ప్రయత్నం తను చేస్తుంది. అలాగే ఇక్కడ అధికారంలో ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఉంది కాబట్టి తెలుగుదేశం పార్టీ కంపల్సరీగా ఇక్కడ గెలిచే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే గతంలో మనం చూసాం, అధికారంలో ఉన్నటువంటి పార్టీలు ఈ యొక్క ఎలక్షన్ కమిషన్ కానీ ఎలక్షన్స్ కానీ ఎంత ఏకపక్షంగా చేసుకుంటాయో గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి విధానం 2021లో జరిగినటువంటి ఈ స్థానిక ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి విధానం ఇక్కడ ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద సానుభూతి లేకుండా చేస్తుందండి. వాస్తవంగా టీడీపీ అవలంబిస్తున్నటువంటి తీరు మాత్రం చాలా బాధాకరమే. అయినప్పటికీ కూడా మనం తప్పు పట్టలేనటువంటి పరిస్థితికి ఎందుకు వెళ్తుంది అంటే గతంలో వీళ్ళు చేసినటువంటి అరాచకాలు, ఈ ఎలక్షన్ పట్ల వీళ్ళు చేసినటువంటి దౌర్బన్యాలకు ఇప్పుడు ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒక శాపంగా మారిందండి. నిజంగా ఎలక్షన్స్ని ఎలక్షన్స్లా కండక్ట్ చేస్తుంటే ఎవరు గెలిచినా అది ప్రజాస్వామ్యంలో ప్రజలిచ్చిన తీర్పే కాబట్టి ఆ తీర్పుకు అనుగుణంగా ప్రభుత్వాలు ముందుకు వెళ్తే అద్భుతంగా ఉంటుందండి. కాకపోతే ఇక్కడ ఏంటంటే కక్షా కార్పణ్యాలు, ముఖ్యంగా ఒక పార్టీ పట్ల ద్వేషాన్ని పెంచుకోవటం, అలా గతంలో చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంత ఘోరంగా ప్రవర్తించింది కాబట్టి ఈరోజు కంపల్సరీగా టీడీపీ మేము పులివెందుల్లో గెలిచి తీరాలనేటువంటి లక్ష్యం పెట్టుకుని పనిచేయడం జరుగుతుంది. గతంలో కుప్పం మున్సిపాలిటీ విషయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి తప్పులే ఈరోజు టీడీపీ ఈ యొక్క పులివెందుల్లో చేస్తుందని చెప్పడానికి ఎటువంటి సందేహం లేదండి. కాకపోతే అధికారం ఎటువైపు ఉంటే అటువైపు గెలుపోవటంలో కామన్గా జరుగుతాయి. ఎందుకంటే అధికార పక్షంకి ఎంతో కొంత మేలు లబ్ధి చేకూర్చేటట్టుగానే వ్యవస్థలు పనిచేస్తాయి కాబట్టి గెలుపోటములు పక్కన పెడితే ఈ ఎలక్షన్ జరుగుతున్నటువంటి తీరు, ఎలక్షన్లు మాత్రం నేను 100% తప్పుపట్టే పరిస్థితి కనిపిస్తుందండి. అందరికీ నమస్కారం.